కొండముచ్చు చూడండి, కొమ్మ మీద కూర్చొని అటు ఇటు దిక్కులు చూస్తా ఆకలేసి ఆ చెట్టుకున్న నేరేడు ఆకులను పీక్కు తింటా తన ఆకలిని తీర్చుకుంది. ఓరి మళ్ళీ మామ, ఏందిరా ఎంత ఎతికిలాడినా అన్ని తొక్కలే ఉండే కానీ ఒక్క ముక్క కూడా కనపడతలా. అవునరా మామ, అన్ని తిని మన మొఖాన్ని ఉత్త బొప్పాయి తొక్కలేసారా మామ. ఊరు నచ్చిగా వాళ్ళు కొట్టుకొని చేస్తుంటే ఏందిరా కూర్చొని చూస్తాను, ఏ నేను చూసి వస్తాను. అమ్మో వాళ్ళ మధ్యకి నేను బాగుంటారా బాబు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు, కొట్టుకొని నాకెందుకులే. లే అక్క, ఏం చేస్తానా కూర్చొని బాబు పాలిస్తున్నావా? ఏందక్క నేను వచ్చానని లేచిపోతున్నావా? బాబు దిష్టి దెబ్బ తగిలిందని. ఆపమ్మా, ఒలే నువ్వు పేలు చూడవేనా? ఒలే అక్క, యాండావే కొమ్మేనా? కొమ్మేన కూర్చున్నా ఎవరిని అరుతున్నావు అదే పనిగా? అదిగో అక్కడ పిల్లలు ఆగం చేస్తుంటే వాళ్ళని అరుతున్నా, అదిగో చూడు ఎట్ట ఆగం చేస్తున్నారు వాళ్ళు.
ఇక్కడ వేస్ట్.